శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం, స్వామి యోగానంద శ్రీరామకృష్ణ సాంగత్యంలో. శిష్యులకు తాను ఏం బోధిస్తున్నాడో దానిని తాను స్వయంగా ఆచరించి చూపేవాడే నిజమైన గురువు. బోధనలకు ప్రవర్తనలకు పొంతనలేని గురువును జనం ఎంతమాత్రం విశ్వసించరు. ఈ కారణం చేతనే వ్యాపారస్తులు రూపాయి నాణాన్ని మ్రోగించి పరీక్షించిన విధంగా తనను కూడా పరీక్షించిన పిమ్మట మాత్రమే గురువుగా అంగీకరించమని శ్రీరామకృష్ణులు తన శిష్యులను హెచ్చరించేవారు. రాత్రిపూట శ్రీరామకృష్ణులకు ఏదైనా అవసరమైతే సాయం చేయటానికి వీలుగా ఆయనతో ఒక రాత్రి గడపాలని యోగీంద్రుడు అనుకున్నాడు. ఇందుకు శ్రీరామకృష్ణులు ఎంతో సంతోషించారు. రాత్రి భోజనమైన తర్వాత పరమహంస తన గదిలోనికి వెళ్లి నిద్రపోయారు. అదే గదిలో యోగీంద్రుడు నేల మీద పక్కపరుచుకుని నిద్రించాడు. యోగీంద్రుడు తన జీవితంలో ఏనాడు రాత్రిపూట ఆదమరిచి నిద్రపోయి ఎరుగడు. ఆ రోజున అర్ధరాత్రి అతడికి మెలకువ వచ్చి చూసేసరికి ప్రక్కనే మంచం మీద శ్రీరామకృష్ణులు కనిపించలేదు. ఆయన బహిర్భూమికి ఏమైనా వెళ్లారేమో అనే ఉద్దేశంతో సామాన్యంగా పరమహంస ప్రక్షాళన కోసము వాడే నీటి పాత్ర కోసము చూశాడు. అది ఉన్న చోటనే ఉంది. ఒకవేళ గురుదేవులు బయట పచార్లు చేస్తున్నారేమోనని యోగీంద్రుడు తలచాడు. కానీ శ్రీరామకృష్ణులు అక్కడ అగుపించలేదు. అంతలోనే హఠాత్తుగా అతడి మనసులో శ్రీరామకృష్ణుల గురించి ఒక ఘోరమైన అనుమానం తలెత్తింది. భార్యతో గడపటానికి గురుదేవులు సహబత్కి గాని పోలేదు కదా. కామిని కాంచనాల పరిత్యాగం గురించి నొక్కి చెప్పే గురుదేవుల మాటలకు ఆయన చర్యలు విరుద్ధంగా ఉండటం సంభవమా అని యోగీంద్రుడు అనుకున్నాడు. నిజమేమిటో నిర్ధారించుకోవాలని యోగీంద్రుడు ఇక ఏమాత్రం జాప్యం చేయకుండా గది బయటకు వచ్చి సహబత్ సమీపంలో నిలబడి పరిశీలించసాగాడు. ఆ రోజుల్లో శారదాదేవి నివాసం సహబత్లోనే. సహబత్ గది తలుపులు తెరుచుకొని శ్రీరామకృష్ణులు బయటకు రావడం చూద్దామని అతడు అక్కడే నిరీక్షిస్తూ నిలబడ్డాడు. ఇంతలో గురుదేవులు పంచవటి నుండి వస్తున్నట్లుగా ఆ దిశ నుండి శ్రీరామకృష్ణుల చెప్పుల శబ్దం వినిపించింది. మరికొద్దిసేపట్లో పరమహంస అతడి ముందు ప్రత్యక్షమయ్యారు. నువ్వు ఇక్కడ ఎందుకు నిలబడ్డావు అని ఆయన యోగీంద్రుడిని ప్రశ్నించారు. యోగీంద్రుడు గొప్ప ఇరకాటకంలో పడ్డాడు. గురుదేవుల ప్రవర్తనని సంశయించినందులకు సిగ్గుతో తలవంచుకుని మౌనంగా ఉండిపోయాడు. యోగీంద్రుడి ముఖం చూడగానే శ్రీరామకృష్ణులకు అసలు విషయం అర్థమైపోయింది. యోగీంద్రుడు తనను పరీక్షించటం తన పట్ల అమర్యాదగా ఆయన భావించలేదు. సరికదా, బాగుంది, నువ్వు చేసింది మంచి పని. ఒక సాధువు విషయంలో విశ్వాసం పెంచుకునే ముందు నువ్వు అతన్ని అనేక రోజులు రాత్రింబవళ్ళు పరీక్షించాలి అంటూ అనునయించారు. గురుదేవులు తనను క్షమించినప్పటికీ పశ్చాత్తాపంతో దహించుకుపోయిన యోగీంద్రునకు ఆ రాత్రి మరీ నిద్ర పట్టలేదు. నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావు అంటూ శ్రీరామకృష్ణులు ఒకనాడు యోగీంద్రుని ప్రశ్నించారు. అందుకు యోగీంద్రుడు ఇలా జవాబిచ్చాడు. మీరు అటు పూర్తిగా గృహస్థులు కారు, ఇటు పూర్తిగా సన్యాసులు కారు. శ్రీరామకృష్ణులు అన్ని గుణాలకు అతీతుడు, సాక్షాత్తు భగవంతుడే అని యోగీంద్రుడి భావం. ఈ మాటలు విని పరమహంస ఎంతో సంతోషించారు. నువ్వు ఇప్పుడు ఎంతటి అసాధారణమైన విషయాన్ని ప్రకటించావు అంటూ ఆశ్చర్యం వ్యక్తపరిచారు. తనను అంచనా వేయవలసినదిగా శ్రీరామకృష్ణులు అప్పుడప్పుడు తన శిష్యులకు కోరేవారు. వారి అవగాహన స్థితిని పరిశీలించటానికి అలా అడిగేవారు. శ్రీరామకృష్ణులు సదా తన శిష్యులు చేసే ఆధ్యాత్మిక సాధనను, వాళ్ళు నిద్రపోయే విధానాన్ని, ఆహారం తినే పద్ధతిని శ్రద్ధగా పరిశీలించేవారు. తన శిష్యులు మధ్యాహ్న భోజనం కడుపు నిండా తినటం ఆయనకు సమ్మతమే. కానీ రాత్రిపూట మాత్రం వాళ్ళు ఎక్కువ ఆహారం తీసుకోవటం ఆయనకు సుతరాము ఇష్టం ఉండేది కాదు. ఆధ్యాత్మిక సాధనలకు రాత్రి వేళలు ఎక్కువ అనువుగా ఉంటాయి కనుక తన శిష్యులు రాత్రిపూట ఎక్కువగా తినటం వారి సాధనకు ఆటంకమవుతుందని ఆయన అభిప్రాయం. నువ్వు రాత్రుళ్ళు ఏం తింటావు అని శ్రీరామకృష్ణులు ఒక రోజున యోగీంద్రుని ప్రశ్నించాడు. అందుకు యోగీంద్రుడు ఒక పౌను, కొంచెం తక్కువగా అరకిలో పిండితో తయారైన రొట్టెను, దానిలోకి ఒక అర పౌను బంగాళదుంప కూర కలిపి తింటాను అని జవాబిచ్చాడు. ఆ జవాబు వినగానే శ్రీరామకృష్ణులు, అమ్మో, అలాగైతే నీ సేవలు నాకు ఎంత మాత్రం అవసరం లేదు. ప్రతిరోజు ఇంత పెద్ద మొత్తంలో ఆహారం పెట్టే స్తోమత నాకు లేదు. ఇక్కడకు వచ్చే ముందు నువ్వు రాత్రి భోజనాన్ని మీ ఇంటి వద్దనే ముగించిరా అన్నారు. ఆహార విషయంలో గురుదేవులు సూచించిన నియమ నిబంధనలను యోగీంద్రుడు తూచా తప్పకుండా పాటించడం మొదలుపెట్టాడు. ఇతరుల ఇళ్లల్లో అతడు పచ్చి మంచినీళ్లు కూడా త్రాగేవాడు కాదు. ఒక రోజున అతడు ఉదయాన్నే ఇంటి వద్ద స్వల్పంగా పలహారం చేసి దక్షిణేశ్వరం వచ్చాడు. తర్వాత గురుదేవులతో కలిసి కలకత్తాకు వెళ్ళాడు. అక్కడ శ్రీరామకృష్ణులు యోగీంద్రుని తన వెంట పెట్టుకుని అనేక చోట్లకు వెళ్లారు. అయితే ఎక్కడ కూడా యోగీంద్రుణ్ణి భోజనం చేయమని కానీ అల్పాహారం తీసుకోమని కానీ గురుదేవులు చెప్పలేదు. ఆహార విషయంలో యోగీంద్రుడు పాటించే కఠిన నియమాలు పరమహంసకు బాగా తెలిసినవే. అయితే సాయంకాలం బలారాం బోస్ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం యోగీంద్రుడికి భోజనం పెట్టమని ఆయన బలారాంతో అన్నారు. ఇంతకు మునుపు యోగీంద్రుడు బలారాం బోస్ ఇంటికి వచ్చినప్పుడు అతడక్కడ మిఠాయిలను, పళ్లను ప్రసాదంగా స్వీకరించిన విషయం పరమహంసకు తెలుసు. గురుదేవుల ఆజ్ఞ వెలువడిన వెంటనే బలారాం బోస్ యోగీంద్రుణ్ణి తన వెంట పెట్టుకుని వంటింట్లోకి తీసుకుని వెళ్లి కడుపారా భోజనం పెట్టాడు. శ్రీరామకృష్ణులు తరచూ ఆధ్యాత్మిక పారవశ్యం చెందుతూ సమాధి స్థితిలోకి పోతూ వస్తూ ఉండేవారు. అయినా తన శిష్యుల యొక్క భౌతిక మానసిక స్థితిగతులను ఆయన శ్రద్ధగా పరిశీలిస్తూనే ఉండేవారు. కళాకారులు కానివ్వండి, శాస్త్రవేత్తలు కానివ్వండి, అనేకులు తాము చేసే పనిలో లీనమైపోయి పరిసరాలను అంతగా పట్టించుకోరు. వ్యక్తిగత శుభ్రతను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తారు. వస్తువులను సక్రమంగా ఉంచటంలో కూడా అంత శ్రద్ధ వహించరు. కానీ శ్రీరామకృష్ణులు మాత్రం అలా కాదు. ఆయన సమాధి స్థితిలోనికి వెళ్ళినప్పుడు తన శరీరాన్ని గురించి కానీ బాహ్య ప్రపంచాన్ని గురించి కానీ ఆయనకు ఏ విధమైన స్పృహ ఉండేది కాదు. కానీ సాధారణ స్థితిలో ఉన్నప్పుడు మాత్రము చిన్న చిన్న విషయాల గురించి కూడా ఆయన ఎంతో శ్రద్ధ వహించేవారు. ఒకనాటి ఉదయం శ్రీరామకృష్ణులు యోగీంద్ర రామాలాల్తో కలిసి గుర్రపు బండిలో బలారాం బోస్ ఇంటికి బయలుదేరారు. బండి దక్షిణేశ్వర ద్వారం చేరగానే రామకృష్ణులు యోగీంద్రుణ్ణి, నువ్వు నా పంచే తువ్వాలు తీసుకువస్తున్నావా అని అడిగారు. మీ తువ్వాలు మాత్రము నేను తీసుకువస్తున్నాను, కానీ పంచెను తీసుకురావటం మర్చిపోయాను. ఏదేమైనా మీకు ఒక కొత్త పంచె కొని ఇవ్వటానికి బలరాం బోసు ఎంతో సంతోషిస్తాడని యోగీంద్రుడు బదులు చెప్పాడు. ఆ మాటలు విని రామకృష్ణులు కోపం వచ్చింది. ఆయన యోగీంద్రుడిని ఇలా మందలించారు. నువ్వు మాట్లాడింది అంత మాత్రము సమంజసంగా లేదు. జనం ఏమనుకుంటారు? ఎంతటి దౌర్భాగ్యుడు మనకు దాపరించాడురా అనుకుంటారు. మనతో పంచెలు తీసుకెళ్ళకపోవటం వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుంది. వాళ్ళు ఇరకాటంలో పడతారు. వెంటనే బండిని ఆపి నా గదికి వెళ్ళి పంచె తీసుకురా. వెంటనే యోగీంద్రుడు గురుదేవుల ఆదేశాన్ని పాటించాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు తన శిష్యుడికి ఇలా వివరించారు. ఒక సత్పురుషుడు అదృష్టవంతుడు ఇంటికి విచ్చేసినప్పుడు ఆ ఇంట్లో అన్ని సమృద్ధిగా సమకూరుతవి. అదే ఒక దురదృష్టవంతుడు ఇంటికి వచ్చినప్పుడు అతడికి కావలసిన సదుపాయాలు సమకూర్చడంలో యజమాని ఎన్నో ఇబ్బందులకు గురి అవుతాడు. ఇంట్లో సరుకులు నిండుకున్నప్పుడు కనుక అలాంటి నష్టజాతకుడు దాపురిస్తే ఆ గృహస్థ అవస్థ చెప్పనలవి కాదు. శ్రీరామకృష్ణులతో కలిసి జీవించటం ఒక గొప్ప విద్యాభ్యాసము. ఆయన పలికిన మాటలు వెనుక, ఆయన ప్రతి చర్య వెనుక గొప్ప పరమార్థం ఇమిడి ఉండేది. దక్షిణేశ్వర కాళికాలయ పాలక వర్గం చేసిన ఒక ఏర్పాటు అనుసరించి దేవతలకు నివేదించబడిన ప్రసాదంలో కొంత భాగం శ్రీరామకృష్ణులకు చేరాలి. ఒకరోజు ఉదయం శ్రీరామకృష్ణులు తన గదికి చేరవలసిన ప్రసాద భాగము రాకపోవటం గమనించారు. ఈ అక్రమ చర్య ఆయనను కలవరపరిచింది. వెంటనే ఆయన దేవాలయం అధికారి కార్యాలయానికి వెళ్లి దీని సంగతి విచారించారు. దానితో కంగుతిన్న దేవాలయ కార్యనిర్వహణాధికారి వెంటనే శ్రీరామకృష్ణుల వాటాకు రావలసిన ప్రసాద భాగాన్ని ఆయన గదికి పంపించారు. ఇదంతా చూస్తున్న యోగీంద్రునికి శ్రీరామకృష్ణులు ఆహారం గురించి ఇంతగా ఆరాటపడటం ఆశ్చర్యాన్ని కలిగించింది. గురుదేవుల జీర్ణశక్తి చాలా సున్నితమైందని, ఆయన తినే ఆహారం చాలా తక్కువనని యోగీంద్రుడికి తెలుసు. పైగా ఆ రోజున ఆయన పడినంత ఆరాటము ఇదివరకెన్నడూ ఏ విషయంలోనూ ఆయనలో యోగీంద్రుడు చూచి ఉండలేదు. ఈ విషయం గురించి కొంచెం ఆలోచించి చూడగా యోగీంద్రునికి కలిగిన అభిప్రాయం ఏమిటంటే, ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నత స్థితికి ఎదిగినప్పటికీ తనకు రావలసిన సంభావనను పోట్లాడి తీసుకునే పురోహిత బ్రాహ్మణుడి లక్షణాలు ఆయనలో ఇంకా తొలగిపోలేదు. ఇంతలో శ్రీరామకృష్ణులు తన గదికి తిరిగి వచ్చి తన ప్రవర్తనలోని పరమార్థాన్ని యోగీంద్రునికి ఇలా వివరించారు. నువ్వు ఇది జాగ్రత్తగా గమనించాలి. రాణి రాస్మణి ఈ ఆలయ నిర్వహణ కోసం ఎంతో పెద్దదైన తన జాగీరును దీనికి దఖలు పరిచింది. కాళికాలయంలో నివేదించబడిన ప్రసాదము సాధువులకు భక్తులకు వితరణ జరగాలనే సదుద్దేశంతో ఆమె ఈ పని చేసింది. ఆలయ ప్రసాదంలో నా గదికి చేరే భాగము మాత్రమే కేవలం ఆలయ ప్రసాదంలో నా గదికి చేరే భాగం మాత్రమే కేవలం భగవంతుని గురించి పరితపించే భక్తులకు చేరుతుంది. పర్యవసానంగా రాణి రాస్మణి దేవాలయానికి ఇచ్చిన కానుక సద్వినియోగం అవుతుంది. అయితే దేవాలయ పూజారులకు అదే మిగిలిన ప్రసాదం ఎలా వినియోగం అవుతుందో తెలుసా? ఆ పూజారులు దాన్ని బజారులో అమ్ముకుంటారు. కొంతమంది అయితే ఆ ప్రసాదాన్ని తమ ఉంపుడుగత్తెలకు అందించటం కూడా జరుగుతుంది. నాకు రావలసిన ప్రసాదం వాటా కోసమైనా దేవాలయ అధికారులతో నేను అంతగా పోట్లాడటం ఎందుకో తెలుసా? కనీసం కొంతమేరకైనా రాణి రాస్మణి కోరిక తీరాలి, కోరిక నెరవేరాలి అని. శ్రీరామకృష్ణులు చేసే ప్రతి పని పైకి సామాన్యంగా కనిపించినా ఎంతో గొప్ప పరమార్థాన్ని, ప్రయోజనాన్ని సంతరించుకుని ఉంటుంది. ఈ సంఘటనతో యోగీంద్రునకు అవగతమైంది. ప్రగాఢమైన విశ్వాసం లేనిదే ఆధ్యాత్మిక మార్గంలో పురోగతి సాధ్యం కాదని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఈ విషయం సరిగా అర్థం చేసుకోలేని కొందరు ఎవరు పడితే వారిని నమ్మేస్తుంటారు. కానీ శ్రీరామకృష్ణులు మాత్రం ఎవరిని గుడ్డిగా నమ్మకూడదని హెచ్చరించేవారు. ఎవరైనా సరే ఆధ్యాత్మిక విషయాలలో కానీ లౌకిక విషయాల్లో కానీ తమ స్వంత వివేకాన్ని ఉపయోగించాలని ఆయన హితవు చెప్పేవారు. ఇనుప బూరల మూకుడును ఒకదానిని కొనుక్కురావటానికి యోగీంద్రుడు ఒక రోజున బజారుకెళ్ళాడు. అక్కడ ఒక అంగడిలో కూర్చున్న దుకాణదారుని చూచి అతని పారమార్థికతను నమ్మి అతను ఇచ్చిన బూరల మూకుడును ఏమాత్రం పరిశీలించకుండానే కొని యోగీంద్రుడు ఇంటికి తెచ్చాడు. తీరా ఇంటికి వచ్చాక ఆ మూకుడులో ఒక పగులు కనిపించింది. ఈ సమాచారం అంతా విని గురుదేవులు యోగీంద్రుడిని ఇలా చివాట్లు పెట్టారు. నువ్వు భక్తుడివైనంత మాత్రాన బుద్ధిహీనుడివి కావాలని ఉందా? ఏ వ్యాపారస్తుడైనా తన దుకాణం తెరిచేది పరమార్థ సాధన కోసం అనుకుంటున్నావా? ఆ బూరల మూకుడును కొనే ముందు నువ్వు ఎందుకు క్షుణ్ణంగా పరిశీలించలేదు? ఇక ముందు ఎప్పుడూ ఇంత తెలివి తక్కువగా ప్రవర్తించకు. ఏదైనా ఒక వస్తువు కొనటానికి బజారుకి వెళ్ళినప్పుడు అనేక చోట్ల విచారించి ఆ వస్తువు ఖరీదు సాధారణంగా ఎంత ఉంటుంది అనేది ముందుగా తెలుసుకో. ఆ తర్వాతనే నువ్వు కొనాలనుకున్న వస్తువు నాణ్యతను క్షుణ్ణంగా పరీక్షించు. వీలైతే కొసరు కానీ ముదర కానీ లభిస్తే తీసుకురావటం మర్చిపోకు. పారమార్థిక సాధనలను సాగించే వాళ్ళు కొన్ని సమయాల్లో అత్యంత దయాళువులుగా మారిపోతారు. ఈ దయాగుణమే ఒక్కోసారి వాళ్ళ ఆధ్యాత్మిక సాధనలకు అంతరాయంగా పరిగణిస్తుంది. ఈ దయాపరత్వం మితిమీరిన కారణంగా ఆ సాధకులు తమ సాధనా మార్గం నుంచి ప్రక్కకు మళ్లే ప్రమాదం కూడా ఉంది. ఇలా అతి మెత్తని మనస్సు కలిగిన వాళ్లను అవసరమైన విషయాలలో కఠినంగానూ నిశ్చయంగానూ వ్యవహరించవలసిందిగా శ్రీరామకృష్ణులు హెచ్చరించేవారు. శ్రీరామకృష్ణులు ఒకసారి తమ బట్టలు ఉంచే పెట్టెలో ఒక బొద్దింకను గమనించారు. దాన్ని బయటకు తీసుకువెళ్లి చంపి రమ్మని ఆయన యోగీంద్రుణ్ణి ఆదేశించారు. అయితే యోగీంద్రుడు ఆ బొద్దింకను గది బయటకు తీసుకువెళ్లాడు. కానీ దాన్ని చంపటానికి మనసు రాక వదిలిపెట్టి వచ్చాడు. అతడు గదిలోకి తిరిగి రాగానే శ్రీరామకృష్ణులు ఇలా అడిగారు, ఆ బొద్దింకను చంపేశావా? యోగీంద్రుడు, లేదండి, దాన్ని బయట పారేసి వచ్చానని జవాబిచ్చాడు. అది విని శ్రీరామకృష్ణులు, నేనేమో ఆ బొద్దింకను చంపమని నీకు చెప్పాను, కానీ నువ్వు దాన్ని వదిలిపెట్టి వచ్చావు. నిన్ను ఏం చేయమని నేను ఆదేశించానో అదే నువ్వు చెయ్యాలి. అలా కాని పక్షంలో భవిష్యత్తులో కొన్ని ముఖ్యమైన విషయాల్లో సైతం నువ్వు నేను చెప్పినట్లుగా కాకుండా నీకు తోచినట్లు ప్రవర్తించే ప్రమాదం ఉంది. అందువల్ల ఎంతో నష్టం వాటిల్లుతుంది అంటూ మందలించారు. మరొకసారి యోగీంద్రుడు కలకత్తా నుంచి ఒక పడవలో బయలుదేరి దక్షిణేశ్వరం వస్తున్నాడు. పడవలో ప్రయాణిస్తున్న వాళ్లలో ఒక వ్యక్తి యోగీంద్రుడు దక్షిణేశ్వరం వెళ్తున్నాడని తెలుసుకుని శ్రీరామకృష్ణులను తూలనాడడం మొదలుపెట్టాడు. ఆయన వటి ధాంభికుడు, ప్రజలను మోసపుచ్చుతున్నాడు. తానేమో మంచి ఆహారం తింటూ సుఖమయమైన శయ్యపై పరుండి సర్వసుఖాలు అనుభవిస్తున్నాడు. బడికి వెళ్లే పిల్లల మనస్సులు మాత్రము వైరాగ్యం వైపు, సన్యాసం వైపు మళ్లిస్తుంటాడు అంటూ ఆ వ్యక్తి శ్రీరామకృష్ణులను నిందించాడు. గురునిందను విని యోగీంద్రుడు మనసు ఎంతో బాధపడింది. మొదట్లో అయితే యోగీంద్రుడు ఆ వ్యక్తిని ఎదిరించి గట్టిగా సమాధానం చెప్పాలని అనుకున్నాడు. కానీ ఆయన మృదు స్వభావము అందుకు అడ్డం వచ్చింది. పోనీలే, ఈ జనానికి శ్రీరామకృష్ణుల గురించి సరిగ్గా తెలియదు, అందువల్ల ఆయన గురించి వాళ్ళు ఆ అపోహ పడుతున్నారు, విమర్శిస్తుంటారు, దానికి నేనేం చేయగలను అని యోగీంద్రుడు సమాధానపడ్డాడు. ఏమీ బదులు పలకకుండా మౌనంగా ఉండిపోయాడు. దక్షిణేశ్వరం చేరిన తర్వాత యోగీంద్రుడు జరిగిన సంఘటన గురించి గురుదేవులకు వివరించాడు. దూషణ, భూషణ, తిరస్కారాలను అతీత మనస్కుడైన పరమహంస ఇదంతా విని నవ్వి ఊరుకుంటారని యోగీంద్రుడు భావించాడు. ఆ విషయానికి అంతటితో తెరబడిపోతుందని అనుకున్నాడు. కానీ శ్రీరామకృష్ణులు ఈ విషయాన్ని చాలా తీవ్రంగా తీసుకున్నారు. ఆయన యోగీంద్రుడితో ఇలా అన్నారు: ఆ మనిషి నిష్కారణంగా నన్ను తిడుతూ ఉంటే అదంతా నువ్వు విని కిమ్మనకుండా మిన్నకుండిపోయావు. ఇలా గురునింద జరిగినప్పుడు శిష్యుడు ఏం చెయ్యాలని శాస్త్రాలు చెబుతున్నాయో నీకు తెలుసా? నీ గురువును దూషించిన ఆ వ్యక్తి తలను తెరగనరకనన్నా నరకాలి, లేదా కనీసం ఆ చోటును వదిలిపెట్టి దూరంగా పోవటమైనా చెయ్యాలి. కానీ మరి నువ్వు ఏం చేసిందేమిటి? నీ గురువును గురించి వాడు చేసిన అసత్యమైన ఆరోపణను ఖండించనైనా ఖండించకుండా ఏమీ ఎదురు చెప్పకుండా ఉండిపోయావా? ఇదే విధంగా నిరంజనుడు అనే మరొక శిష్యుడు పడవలో వస్తున్నప్పుడు కొందరు వ్యక్తులు శ్రీరామకృష్ణ దూషించటం జరిగింది. కోపిష్టి అయిన నిరంజనుడు గురునిందను సహించలేక పడవను నట్టేట్లో ముంచివేయటానికి సిద్ధమయ్యాడు. ఆ విషయం తెలుసుకున్న గురుదేవులు అంతటి కోపము మంచిది కాదని, అజ్ఞానుల మాటలు లెక్క చేయనవసరం లేదని నిరంజనుడిని మందలించారు. గురుదేవులు తన శిష్యుల మనప్రవృత్తిని బట్టి వాళ్ళ స్వభావాలను చక్కదిద్దేవారు. అత్యంత మృదు స్వభావి అయిన యోగీంద్రునకు ఇచ్చిన సలహా ఒకటే. అదే సంఘటనలో అత్యంత తీవ్ర స్వభావి అయిన నిరంజుడికి ఇచ్చిన సలహా వేరొకటి. ఇదే ఆయన శిక్షణా విధానములోని విశిష్టత. సత్యాన్ని పరీక్షించాలి అన్న పాఠాన్ని యోగీంద్రుడు గురుదేవుల వద్ద నేర్చుకున్నాడు. దక్షిణేశ్వర దేవాలయ స్నానఘట్టం వద్ద గంగానదిలో స్నానం చేయటానికి ఒక పతిత స్త్రీ వస్తూ ఉండేది. స్నానమైన తరువాత ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు ఆమె శ్రీరామకృష్ణులకు దూరంగా నిలబడి తల వంచి నమస్కరించి వెళ్ళేది. అప్పుడప్పుడు ఆమె గురుదేవులతో కొద్దిగా మాట్లాడేది కూడా. దక్షిణేశ్వర్ గ్రామస్తులు కొందరు దీనిని గమనించి విమర్శించటం మొదలుపెట్టారు. మంచి మాటల కన్నా చెడు పుకార్లు త్వరగా వ్యాపిస్తాయి కదా. యోగీంద్రుడు వాటిని దృఢంగా ప్రతిఘటించాడు. గురుదేవుల శీలం పరిశుద్ధమైనది, మచ్చలేనిది. మీకు ఏమైనా అనుమానము ఉంటే ఈ విషయం పరిశీలించి నిజం ఎందుకు తెలుసుకోరు అని అతడు వారిని నిలదీశాడు. అందుకని ఒక గ్రామస్తుడు ఆ వనిత వద్దకు వెళ్ళి తాము వింటున్న వదంతి నిజమా కాదా అని విచారించాడు. అతడి మాటలు విన్న ఆ స్త్రీ విభ్రాంతికి గురి అయ్యింది. తన వద్దకు వచ్చిన వ్యక్తితో ఆమె ఇలా చెప్పింది. చూడు, నేనెంతో సిగ్గుమాలిన జీవితాన్ని గడుపుతూ ఉండవచ్చుగాక, కానీ ఒక దివ్య పురుషుని శీలానికి మచ్చ తెచ్చేంతటి నీచురాలిని మాత్రం కాదు. నాకు అత్యంత ప్రేమాస్పదుడైన గురుదేవుల విషయంలో ఈ రకమైన వదంతులను ప్రచారం చేయటానికి మీకు ఎంతమాత్రం హక్కు లేదు. వెంటనే ఆ వచ్చిన వ్యక్తి సాటి గ్రామస్తుల వద్దకు వెళ్ళి తాను ఆ స్త్రీ నుంచి విన్నదంతా వివరించి వారికి తెలియచేశాడు. జరిగిన విషయమంతా యోగీంద్రుడు తెలియచేసినప్పుడు గురువు అతడితో ఇలా అన్నారు. తెలివి తక్కువ వాళ్ళ కొందరు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. నువ్వు అవన్నీ ఎందుకు పట్టించుకుంటావు? లౌకికులు ఉబుసుపోక మాట్లాడే పిచ్చాపాటి కబుర్లు ఎంతమాత్రం పట్టించుకోకూడదని, వాటిని పూర్తిగా ఉపేక్షించాలని ఈ సందర్భంగా శ్రీరామకృష్ణులు యోగీంద్రుడికి హితవు చెప్పారు. అలా ఉపేక్షించకపోతే ఆ కబుర్లు సాధకుని మనస్సును భగవంతుడి నుంచి ప్రాపంచిక స్థాయికి దిగజార్చే ప్రమాదము ఉంది. యోగీంద్రుడు ఎల్లవేళలా అందుబాటులో ఉండటం వల్ల గురుదేవుల పనుల మీద అతన్నే పంపిస్తూ ఉండేవారు. ఒకరోజు శ్రీరామకృష్ణులకు తన గదిలో వెలిగించుకోవటానికి కొన్ని క్రొవ్వొత్తులు కావలసి వచ్చాయి. కలకత్తా ఉన్న గిరీష్ చంద్ర ఘోష్ దగ్గర నుంచి కొన్ని కొవ్వొత్తులు తీసుకురమ్మని శ్రీరామకృష్ణులు యోగీంద్రుని ఆదేశించారు. యోగీంద్రుడు గిరీష్ ఇంటిని చేరేసరికి గిరీష్ చంద్ర ఘోష్ మద్యం తాగిన మైకంలో ఉన్నాడు. కొన్ని కొవ్వొత్తులను అడిగి తీసుకురమ్మని గురుదేవులు తనను పంపించారని యోగీంద్రుడు గిరీష్కి చెప్పాడు. వెంటనే గిరీష్ అతనితో, కొన్ని మాత్రమే ఎందుకు, కొవ్వొత్తులున్న మొత్తం పెట్టెనే పట్టుకుపో అని తాగిన మైకంలో శ్రీరామకృష్ణులను దుర్భాషలాడటం మొదలుపెట్టాడు. కానీ మధ్య మధ్యలో దక్షిణేశ్వరం దిక్కుగా తిరిగి శ్రీరామకృష్ణులకు వంగి వంగి నమస్కారాలు పెడుతూనే ఉన్నాడు. ఇదంతా చూస్తుంటే యోగీంద్రునికి భయం వేసింది. శ్రీరామకృష్ణుల భక్తులలో ఈ విధంగా మద్యపాన మత్తులను ఎవ్వరిని అతడింతకు ముందు చూసి ఎరుగడు. తనకు కావలసిన కొవ్వొత్తులను తీసుకుని అతడు వెంటనే దక్షిణేశ్వరం తిరిగి వచ్చాడు. తాను చూసినదంతా పూసగుచ్చినట్లుగా గురుదేవులకు నివేదించాడు. శ్రీరామకృష్ణులు అంతా విని గిరీష్ ప్రవర్తనకు ఏమీ కోపం తెచ్చుకోలేదు. పైగా ఆయన యోగీంద్రుడితో ఇలా అన్నారు. అతడి ప్రవర్తనలో చెడు భాగాన్ని మాత్రమే నువ్వు గమనించావు. నన్ను అతడట్లే నన్ను అతడెట్లా దూషించాడో విన్నావు. అయితే అతడి ప్రవర్తనలోని మంచిని కూడా నువ్వు గమనించలేదా? నా పట్ల అతడికి ఎంతటి ప్రేమ, భక్తి, శ్రద్ధలు ఉన్నాయి. అతడు మాటి మాటికి నాకు వంగి దండాలు పెడుతున్నాడు కదా. నా భక్తుల్లో గిరీష్ ఒక ప్రత్యేక కోవకు చెందినవాడు. అది చాలా ఉన్నతమైన శ్రేణికి చెందినది. అయితే అతడి మార్గం నీ మార్గం కంటే భిన్నమైనది. శిష్య శిక్షణలో శ్రీరామకృష్ణులది ఒక విలక్షణమైన పద్ధతి. ఏదో ఒక నిర్దిష్ట ప్రణాళికను అనుసరించి తరగతి గదిలో పాఠాలు బోధించినట్లుగా ఆయన ఏనాడూ బోధించలేదు. ఆయన బోధనలో నియమిత నిబంధనలు కానీ, నిర్ణీత పాఠ్యపుస్తకాలు కానీ ఏవీ లేవు. తన యువ శిష్యులు ఏ స్థాయిలో ఉంటే ఆయన కూడా ఆ స్థాయికి దిగి వచ్చేవారు. వారితో ఒక సహచరుడిగా ఆయన కలిసిపోయేవారు. తాము వారికంటే అధికుణ్ణి అనే భావం లేశమాత్రమైనా లేకుండా ఎంతో చనువుగా ఆయన వారితో మాట్లాడేవారు. ఆయన తన శిష్యులకిచ్చిన సలహా ఏదీ కూడా ఆయన స్వంతంగా ఇచ్చినది కాదు. విశ్వజనియే స్వయంగా ఆయన ముఖతా ఆ సందేశాన్ని శిష్యులకు అందించేది. దక్షిణేశ్వర కాళికాలయంలో శ్రీరామకృష్ణులు తన శిష్యులతో కలిసి ఒక దివ్య నాటకాన్ని ప్రదర్శించారు. తన నిజ జీవితాన్నే ఒక ఆదర్శంగా ఆయన తన శిష్యుల ముందుంచి వారికి యథార్థమైన ఆధ్యాత్మికతను ప్రదర్శించి చూపించారు. భగవత్ సాక్షాత్కారం ఎలా పొందాలో తన శిష్యులకు ఆయన సవివరంగా బోధించారు. ఐహిక చింతనల అన్నింటినీ తన శిష్యుల మనస్సులో నుంచి ఆయన పూర్తిగా తొలగింపజేశారు. దివ్యమైన ఆనందం ఎలా ఉంటుందో ఆయన వారికి చవి చూపించారు. శ్రీరామకృష్ణులకు 1885వ సంవత్సరం మధ్యలో గొంతులో క్యాన్సర్ వ్యాధి మొదలైంది. ఇంతవరకు తాను దక్షిణేశ్వరంలో ప్రదర్శిస్తూ వచ్చిన దివ్య నాటకాలన్నీ ఆయన ఇక ఉపసంహరించటం మొదలుపెట్టారు. ఆయన పాదాలు ఉబ్బటం మొదలయ్యింది. ప్రతిరోజు కొద్దిగా నిమ్మరసం తాగవలసిందిగా డాక్టర్ మహేంద్రనాథ్ పాల్ ఆయనకు సూచించాడు. తమ కుటుంబపు తోటలో నుంచి ప్రతిరోజు స్వచ్ఛమైన నిమ్మకాయల్ని ఏ రోజుకు ఆ రోజున కోసుకువచ్చి ఇచ్చే బాధ్యతను యోగీంద్రుడు తన మీద వేసుకున్నాడు. క్రమం తప్పకుండా శ్రీరామకృష్ణులు ప్రతిరోజు నిమ్మరసం తీసుకుంటున్నారు. కానీ ఒక రోజున ఆయన నిమ్మరసాన్ని ఎంత మాత్రం త్రాగలేకపోయారు. ఇలా ఎందుకు జరిగిందో అర్థం కాక యోగీంద్రుడు ఆశ్చర్యం చెందాడు. తర్వాత శ్రద్ధగా విచారించగా తాను నిమ్మ తోటను ఆ రోజే మరి ఎవరికో కౌలుకు ఇచ్చివేసినట్లు తెలిసింది. అంటే ఆ రోజు నుంచి ఆ తోటలోని ఫలసాయం మీద తన కుటుంబానికి హక్కు లేనట్లే. నిజమైన హక్కుదారుల అనుమతి పొందకుండా యోగీంద్రుడు ఆ రోజు తోటలో నుండి నిమ్మకాయలు తీసుకొచ్చిన కారణంగా ఆనాడు వాటి నుంచి వచ్చిన నిమ్మరసాన్ని శ్రీరామకృష్ణులు త్రాగలేకపోవటం జరిగింది. హక్కుదారుని అనుమతి లేకుండా వస్తువు తెచ్చి వాడుకోవటం ఒక విధంగా దొంగతనం కిందకు వస్తుంది కదా. శ్రీరామకృష్ణుల మనశ్శరీరాలు రెండూ ఏ విధంగా సత్యంలో స్థిరంగా నెలకొన్నవో గమనించి శిష్యులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. శ్రీరామకృష్ణులను చికిత్స కోసం 1885 సంవత్సరం సెప్టెంబర్ నెలలో కలకత్తాకు తీసుకువెళ్లారు. అదే సంవత్సరం డిసెంబర్ నెలలో ఆయన బస కాశీపూర్కి తరలించబడింది. యోగీంద్రుడు కూడా శ్రీరామకృష్ణుల వెంట వెళ్ళాడు. శ్రీరామకృష్ణులకు పరిచర్యలు చేయటం అంత సులభమైన పని కాదు. ఒక విధంగా అది కత్తిమీద సాము వంటిది. కాశీపూర్లో ఉండగా ఒకనాడు శ్రీరామకృష్ణులకు పాలో సంకటి, అల్లం వంటి దుంపతో చేసినది తినాలని కోరిక కలిగింది. ఆయన యోగీంద్రుణ్ణి పిలిచి కలకత్తా నుంచి ఆ పాలో సంకటిని కొని తెమ్మని పంపించారు. కలకత్తాకు బయలుదేరిన యోగీంద్రుడు మనస్సులో దారిలో ఒక ఆలోచన తలెత్తింది. బజారులో కొన్న ఏ వస్తువైనా కల్తీ కాకుండా ఉండదు. ఆ కల్తీ పదార్థం తింటే గురుదేవుల వ్యాధి ప్రకోపించవచ్చు. ఈ ఆలోచనతో అతడు కలకత్తాకు చేరిన వెంటనే బజారుకి పోకుండా తిన్నగా బలరాం బోస్ ఇంటికి వెళ్ళాడు. అక్కడ భక్తురాండ్రతో విషయమంతా వివరంగా చెప్పాడు. అతన్ని మధ్యాహ్న భోజనం అక్కడే చేయవలసిందిగా వారు బలవంతం చేశారు. స్వచ్ఛమైన పాలతో శ్రీరామకృష్ణులు కోరిన ఆ పాలో సంకటిని తయారు చేయడం మొదలుపెట్టారు. ఇంట్లో స్వచ్ఛంగా పరిశుభ్రమైన తయారైన ఆ పాలో సంకటిని తీసుకుని యోగీంద్రుడు కాశీపూర్ చేరేసరికి మధ్యాహ్నం బాగా ఆలస్యమైంది. తాను కోరిన పిండి వంట మధ్యాహ్న భోజనం సమయానికి ఎంతసేపటికి రాకపోవటంతో ఆసరికే గురుదేవులు ఆ రోజు వారి భోజనంతో సరిపుచ్చుకున్నారు. తన భోజనం ముగిసిన తరువాత వచ్చిన యోగీంద్రుని ద్వారా ఆయన జరిగినది విన్నారు. అప్పుడు శ్రీరామకృష్ణులు యోగీంద్రుడితో ఇలా చెప్పారు. ఆ ప్రత్యేక దుకాణం నుంచి వచ్చిన పాలో సంకటిని నేను తినాలనుకున్నాను. అందుకే నిన్ను ఆ సంకటిని ఆ దుకాణం నుంచి తెమ్మని పంపించాను. బలరాం బోసు గారింట్లో భక్తురాండ్లకు ఇబ్బంది కలిగించి వాళ్ళింట్లో నువ్వు ఎందుకు ఈ సంగటి చేయించి తీసుకొచ్చావు? అంతేకాదు, నువ్వు తెచ్చిన ఈ పదార్థం చిక్కటి పాలతో చేశారు కనుక జీర్ణం కావడం చాలా కష్టము. దీన్ని నేను తినను. ఇలా అని గురుదేవులు ఆ పదార్థాన్ని తాకను లేదు. యోగీంద్రుడు ఎంతో బాధపడ్డాడు. యోగీంద్రుడు త్రికరణ శుద్ధిగా శ్రీరామకృష్ణులకు పరిచర్యలు చేయటం కొనసాగించాడు. తీవ్రమైన తపశ్చర్యలు సాగిస్తూ యోగీంద్రుడు తన శరీరాన్ని నిర్లక్ష్యం చేశాడు. ఫలితంగా కాశీపూర్లో అతడు వ్యాధిగ్రస్తుడయ్యాడు. ఇది తెలిసి శ్రీరామకృష్ణులు ఎంతో నొచ్చుకున్నారు. వేళ తప్పకుండా సక్రమంగా ఆహారం తీసుకోవలసిందిగాను, తగినంత విశ్రాంతి తీసుకోవలసిందిగాను ఆయన యోగీంద్రుడికి హితవు చెప్పారు. శ్రీరామకృష్ణ సేవలో వినియోగించగా మిగిలిన కాలానంతటినీ యోగీంద్రుడు జప ధ్యానాలతో గడిపేవాడు. బాధలలో ఉన్న వారి పట్ల ప్రగాఢమైన సానుభూతిని ప్రదర్శించటం యోగీంద్రుడి సహజ లక్షణాలలో ఒకటి. ఒకసారి అతడి స్వగ్రామం నుంచి వచ్చిన వ్యక్తి రైలు ప్రమాదంలో మరణించాడు. ఆ వ్యక్తి మరణంతో అతడి భార్య బిడ్డలను దిక్కులేని వాళ్ళయ్యారు. ఈ అనాథల విషయం యోగీంద్రుడు సోదర శిష్యులకు తెలియజెప్పగా వెంటనే తారక్ ఆ కుటుంబానికి సహాయంగా 40 రూపాయలు యోగీంద్రుడికి అందజేశాడు. తీవ్రమైన క్యాన్సర్ వ్యాధి తనను ఒక ప్రక్క పట్టి పీడిస్తున్నా దాన్ని ఏమాత్రం లక్ష్య పెట్టకుండా శ్రీరామకృష్ణులు కాశీపూర్లో గడిపిన సమయంలోనే తన పేరిట ఆ తర్వాత కాలంలో నెలకొననున్న రామకృష్ణ వ్యవస్థకు ఒక తుది ఆకృతిని కల్పించారు. తన యువ శిష్యులందరికీ నరేంద్రుని నాయకునిగా చేశారు. ఒక రోజున పెద్ద గోపాలుడు 12 కాషాయ వస్త్రాలను, 12 జపమాలను తీసుకువచ్చాడు. శ్రీరామకృష్ణులు వాటిని తన శిష్యులకు పంచి ఇచ్చారు. అలా అందుకున్న వారిలో యోగీంద్రుడు కూడా ఉన్నాడు. తానిక 8-9 రోజులకు దేహత్యాగం చేస్తారనగా శ్రీరామకృష్ణులు యోగీంద్రుడి చేత పంచాంగం తెప్పించి ఆనాటి నుంచి వరుసగా ప్రతిరోజు తిథి, వార, నక్షత్రాలను చదివించారు. యోగీంద్రుడు సరిగ్గా 1886 ఆగస్టు 16వ తేదీ నాటి వివరాలు చదవటం పూర్తి కాగానే ఇక ఆపమన్నారు. పంచాంగాన్ని భద్రంగా తెచ్చిన చోటనే పెట్టి రమ్మన్నారు. ఈ ప్రకారంగా తాను నిర్ణయించిన ఆ పుణ్యదినాన్నే ఆగస్టు 16, 1886 తేదీన తెల్లవారుజామున 1:02 శ్రీరామకృష్ణులు తనువు చాలించారు. జై సాయి.